సూర్యదేవుని కాంతి సముద్రపు అలలపై విరజిమ్మింది. సంజ్ఞాదేవి గుర్రం రూపంలో సముద్రంలో దాగి ఉంది. ఆ క్షణంలో సూర్యుని కాంతి ఆమెను తాకగానే రెండు ప్రకాశవంతమైన దివ్య బాలురు జన్మించారు. వారు అశ్వినీ కుమారులు. వారి కాంతి సూర్యోదయంలా మెరిసింది. వారి కన్నుల్లో దయశక్తి, దివ్యత నిండిపోయాయి. సూర్యదేవుడు తన కుమారులను చూసి ఆనందించాడు. మీరు లోకానికి వైద్యులవ్వాలి. దేవతలైనా మానవులైనా బాధపడితే మీరు వారిని స్వస్థత పొందేలా చేయాలి అని ఆయన ఆశీర్వదించాడు. ఆ క్షణంలో వారిద్దరి చేతుల్లో దివ్యకాంతి వెలిగింది. అశ్వినీ కుమారులు ఋషి ధన్వంతరి ఆశ్రమానికి చేరారు. ఆయుర్వేద రహస్యాలు, ఔషధ శాస్త్రాలు, మంత్రవైద్యం అన్నింటినీ వారు భక్తితో నేర్చుకున్నారు. వారి చేతులలో జీవం పునరుద్ధరించే శక్తి పెరిగింది. దేవాసుర సంగ్రామం ఉధృతంగా సాగుతోంది. దేవతలు గాయాలతో కూలిపోయారు. అప్పుడు ఆకాశం నుండి స్వర్ణ రథాల్లో దిగిన అశ్విని కుమారులు తమ వైద్యశక్తితో దేవతల గాయాలను నయం చేశారు. వారి స్పర్శతో గాయాలు మాయమయ్యాయి, శరీరాలు ప్రకాశించాయి. అశ్విని కుమారులు భూమిపైకి వచ్చి ఋషులు, రాజులు, ప్రజల బాధలను తొలగించారు. వారు అడుగుపెట్టిన చోటపూలు వికసించాయి, గాలి సుగంధమై మారింది. వారి చేతి స్పర్శతో రోగులు లేచి నిలబడ్డారు. వృద్ధుడైన చ్యవన మహర్షి తపస్సులో ఉన్నాడు. అశ్విని కుమారులు ఆయనకు స్నేహపూర్వకంగా సేవ చేసి పవిత్ర జలాశయంలో స్నానింపజేశారు. అద్భుతం జరిగింది. చ్యవనుడు యువకుడిగా వెలిగిపోయాడు, దివ్యకాంతితో మెరిశాడు. ఇంద్రుడు వారిని పిలిచి దేవులొక సభలో సత్కరించాడు. మీరు దేవతలకే కాక మానవులకు ప్రాణదాతలు అని వారిని ప్రశంసించి సోమపాన భాగాన్ని వారికి ఇచ్చాడు. అది దేవతలలో అత్యున్నత గౌరవం. ఆ రోజు నుండి అశ్విని కుమారులు సూర్యోదయ సమయంలో ఆకాశంలో కనిపించే జంట తారలుగా నిలిచారు. వారు ఎల్లప్పుడూ దేవతలు, మానవులు సుఖసంతోషాలతో ఉండాలని కాపాడుతూనే ఉంటారు. మీకు లేదా మీ కుటుంబం సభ్యులకు ఆరోగ్యం బాగాలేకపోతే ఒక్కసారి ఓం హైం క్రీం శ్రీ అశ్విన్ ఏ నమః అని చెప్పండి, మీకు బాగా అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.